హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అండి. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు బాగుండాలి, అందులో నేను ఉండాలండి. ఫ్రెండ్స్, ఇదైతే ఇంకా నేను సాటర్డే మార్నింగ్ అయితే షూట్ చేశాను అనమాట. అంటే ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించాలి, అలాగే నేను డ్యూటీకి వెళ్ళాలి, మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళాలి. సో ఎంత చదువుకున్నా సో ప్రైవేట్ జాబ్సే చేసుకుంటున్నామండి. అసలు నిజంగా చాలా చాలా బాధగా అయితే ఉంటుందన్నమాట. పేరెంట్స్ ఎంతో కష్టపడి చదివిస్తారనమాట. కానీ దాన్ని మనం ఎప్పుడు వచ్చిన రూపాయి పేరెంట్స్కి పెట్టలేకపోతే నిజంగా ఫ్రెండ్స్ ఎంత బాధ వస్తుందో కదా. వాళ్ళు చదివించిన చదివే కదండి ఈరోజు నాకు నా ఐదు వేలు నోట్లోకి వెళ్తున్నాయి. ప్లస్ నా పిల్లలు బాగా చదువుకుంటున్నారంటే కారణం ఏ ఒక్క నా పేరెంట్స్ మాత్రమేనండి. నా పేరెంట్స్ నన్ను చదివించడం మూలాన ఇంకా నేను నా పిల్లల్ని అయితే చదివించుకుంటున్నాను అనమాట. So at the same time అలాగే మా హస్బెండ్ కానీ, మా హస్బెండ్ వాళ్ళ పేరెంట్స్ చదివించడమే ఏదో కొంచెం రూపాయి ఇచ్చినా సరే అవి ఇంట్లో పెట్టుకుంటున్నాం అనమాట. సో నిజంగా అండి, పేరెంట్స్కి నిజంగా మనం ఎంత thanks చెప్పినా, మనం ఎంత వాళ్ళకి బ్యాక్ ఏదన్నా ఇచ్చినా సరే వాళ్ళ రుణం మనం తీర్చుకోలేము అనమాట. ఏమైనా తల్లిదండ్రి దేవుడిచ్చినటువంటి వరాలండి. నిజంగా చెప్పాలంటే అంటూ ఉంటారు పెద్దలు, దేవుడు ప్రతి చోట ఉండలేక తల్లిని పుట్టించారు అనని. నిజంగా తల్లి తండ్రి వాళ్ళు మన కోసం చేసేటువంటి సాక్రిఫైసెస్, అలాగే వాళ్ళు మన కోసం చేసేటువంటి కొన్ని కొన్ని త్యాగాలు చూస్తుంటే నిజంగా చాలా చాలా హ్యాపీ అనిపిస్తూ ఉంటుందన్నమాట. అది తల్లి తండ్రికి మాత్రమే సాధ్యమండి. ఓకేనండి, అసలు మన లైఫ్లో ఇంకెన్ని బంధాలు ఉన్నా సరే ఇంకా అవన్నీ కూడా నేను అంతగా అయితే సపోర్ట్ చేసి చేయలేను, కానీ తల్లిదండ్రుని మాత్రమే నేను సపోర్ట్ చేస్తానండి. నిజంగా వాళ్ళ ప్రేమ ఎనలేనిది. ఓకే ఫ్రెండ్స్, అసలు నిజంగా వాళ్ళ వాళ్ళ ప్రేమ అనేది ఇంకా చెప్పలేను అనమాట. నాకు మాట్లాడుతుంటేనే బాధగా అయితే ఉంది. నిజంగా అండి, తల్లిదండ్రుని బాగా చూసుకోండి. వాళ్ళ వాళ్ళ కంట్లో కన్నీరు రాకుండా చూసుకున్న ప్రతి ఒక్కరు కూడా అదృష్టవంతులేనండి. ఈవెన్ పాప కూతురు అవ్వచ్చు, కొడుకు అవ్వచ్చు, తల్లిదండ్రుని బాగా చూసుకోండి. అదేనండి నా కోరిక అయితే. బట్ నేనైతే తల్లిదండ్రుని చూసుకునే అదృష్టం అయితే నాకు ఉండట్లేదు అన్నమాట. సో ఎక్కడో నిజంగా నెల్లూరు, వెస్ట్ గోదావరి, నేను నిజంగా చాలాసార్లు బాధపడుతూ ఉంటానన్నమాట. ఎప్పుడన్నా నా పేరెంట్స్కి సహాయం చేయాలన్నా నేను చేయలేకపోతున్నాను, ఏదన్నా వండుకుంది పెట్టాలన్నా పెట్టలేకపోతున్నాను. వాళ్ళు నా ఇంటికి రావడం కొంచెం ఇబ్బంది పడుతున్నారు, నేను వెళ్ళడం ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే మధ్యలో జర్నీ ఎక్కువగా ఉంటుందన్నమాట. సో కాబట్టి నేను చాలా చాలా హ్యా ఫీల్ అయితే అవుతూ ఉన్నాను ఫ్రెండ్స్. తల్లిదండ్రి ప్రేమని ఎక్కువగా కోల్పోతున్నాను నేనైతే నిజంగానే. అమ్మ కొన్నిసార్లు బాగాలేకపోయినా చూడడానికి కూడా వెళ్ళలేని పరిస్థితి అన్నమాట. ఎందుకంటే ఇక్కడ నాకు పిల్లలు అనే బంధం నాకు కాళ్ళకైతే ఏర్పడిపోయింది అనమాట. ఇంకా వాళ్ళ చదువులు, వాళ్ళ భవిష్యత్తు, అలాగా ఇంట్లో నాకు కూడా సపోర్ట్ అనేది ఏమీ లేదు. జస్ట్ నేను ఒకదాన్నేనమాట. మా అత్తయ్య గారు కూడా లేరు. మా అత్తయ్య గారు ఉంటే కొంచెం నాకు రిలీఫ్గా ఉండు. మా అత్తయ్య గారు లేరన్నమాట. సో పిల్లల్ని వదిలేసి వెళ్దామా అనుకుంటే ఒక రెండు రోజులు చూసొద్దామంటే ఇంకా ఆ రెండు రోజుల్లో వీళ్ళు చాలా స్ట్రగుల్ ఫేస్ చేయాల్సి వస్తుందన్నమాట. జెంట్స్ ఎంతవరకు చూసుకుంటారండి, జస్ట్ ఏదన్నా వండి పెట్టగలరే తప్ప ఇంకా వాళ్ళు ఇంకా వాళ్ళకి ఇంకా చాలా వర్క్స్ ఉంటాయన్నమాట. ఇంక ఇవన్నీ చూడలేరు కదా, ఏమైనా జెంట్స్ చేయలేరు అన్నమాట అలాంటి పని అంత ఆ స్ట్రగుల్ అయితే పడలేరు పిల్లలతో. నాకు నిజంగా చాలా చాలా బాధగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. నాలాగే ఎంతమంది మీరు ఫీల్ అవుతున్నారో ప్లీజ్ కామెంట్లు అయితే నాకైతే షేర్ చేసుకోండి, నాతో పాటు మాట్లాడండి ప్లీజ్. నేనైతే వెయిట్ చేస్తూ ఉంటాను మీ కామెంట్స్ కోసం. ఎందుకంటే నాలాగే ఎంతమంది ఫీల్ అవుతున్నారు తల్లిదండ్రుని దూరం ఎంత లాంగ్ జర్నీ పెట్టుకొని చూడడానికి వెళ్ళకుండా ఎంతమంది ఫీల్ అవుతున్నారో ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. నాకు చాలా చాలా కొన్నిసార్లు అనుకుంటే చాలా హ్యాపీగా ఉంటుందండి. సో బిఫోర్ మ్యారేజ్ నా తల్లిదండ్రుల దగ్గర నేను చాలా హ్యాపీగా చాలా ఇదిగా పెరిగాను. బట్ ఆఫ్టర్ మ్యారేజ్ ఎన్ని స్ట్రగుల్స్, అసలు నిజంగా ఇంత బాధ నేను పడలేదు అప్పుడు, ఇంత బాధపడ్డాను అనిపిస్తుంది అనమాట. బట్ ఏదైనా సరే ఫ్రెండ్స్, నేను తలరాతను మించింది ఇంకొకటి లేదనే అనుకుంటానండి. మనం వేసే ప్రతి అడుగు కానీ, మనం మాట్లాడే ప్రతి మాట కానీ దేవుడు రాసి ఉంటేనే జరుగుతుంది, లేదనుకుంటే అసలు జరగదని అయితే నేను నమ్ముతాను. దేవుడిని అయితే నేను బాగా నమ్ముతానండి. ఏదైనా సరే ఆ దేవుడే చేయాలి, ఏదైనా సరే అతనే చేయాలి. కాకపోతే మన కృషి మనం చేయాలన్నమాట. ఓకేనండి. ఇంక ఇక్కడ మార్నింగ్ చూసారు కదా, ఇంకా వాటర్ అయితే హాట్ వాటర్ కోసం పుల్లల పొయ్యి అయితే మంటేసాను, నీళ్ళు కాగిపోయినాయి. మార్నింగ్ మార్నింగ్ అయితే చూసారండి ఎలా ఉందో అసలు నిజంగా చెట్లన్నీ కూడా చిగురిస్తూ చాలా చాలా పచ్చ పచ్చగా ఆ పల్లెటూరు అనేది చాలా బాగుంటుందండి. ఎందుకంటే సీజన్ మారింది కదా, ఇప్పుడు మనం స్ప్రింగ్లోకి అడుగు పెట్టాం కాబట్టి ఈ చెట్లన్నీ కూడా చాలా బాగా పూత పూయడం, అలాగే నెక్స్ట్ చిగుర్లు వేయడం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా ప్రతిరోజు కూడా నేను పుల్లల పొయ్యి మంటేస్తాను ఫ్రెండ్స్ హాట్ వాటర్ కోసం అయితే. ఎందుకంటే మనది పల్లెటూరు ఆల్రెడీ తెలుసు మీకు కాబట్టి ప్రతిరోజు కూడా నేను పుల్లల పొయ్యి మీదే, కొన్నిసార్లు టైం ఉంటే అన్నం కూడా వండేస్తానండి దీని మీదే. ఇంక ఇలా ఉంటుందండి నా లైఫ్. మార్నింగ్ లేవడం, పిల్లల్ని రెడీ చేయడం, ఇంటి పని, వంట పని, బ్రేక్ఫాస్ట్, ఇంక ఇవన్నీ కూడా పిల్లలకి బాక్స్లో పెట్టేసుకోవడం. నెక్స్ట్ ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించేసి ఇంకా వాళ్ళతో వాళ్ళు వెళ్ళాక నేను కూడా డ్యూటీకి వెళ్ళడం, ఈలోగా మా హస్బెండ్ని డ్యూటీకి పంపించడం, మామయ్య గారికి కావాల్సినవన్నీ కూడా వండేసి తన గదిలో పెట్టేసేసి ఇంకా నేను డ్యూటీకి వెళ్ళి ఇంకా మళ్ళీ ఈవినింగ్ వచ్చేసరికి సిక్స్ అవుతుంది. ఇంకా మళ్ళీ అదేనండి ఇంకా వంట చేసుకోవడం. ఇక్కడ మా అమ్మాయి చూడండి వాటర్ తోడుకోవడానికి మొత్తం వాటర్ని కింద పోసేసింది అనమాట. ఇలా ఉంటుంది చిన్నపిల్లలతోనండి. ఏ పని కూడా చేసుకోవడం రాదు ఫ్రెండ్స్ వీళ్ళకి. బట్ నేనైతే పని ఎక్కువగా నేర్పించడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఎందుకంటే చిన్నప్పుడు మనము వంచిందే వంగరు కదా వాళ్ళు, మొక్క వంగందే మాన వంగునా అని అంటారు కదా పెద్దవాళ్ళు. కాబట్టి ప్రతి పని కూడా చిన్న చిన్నగా మెల్లిమెల్లిగా అయితే నేను అలవాటు చేస్తూ ఉంటానండి. నేర్పించాలి కూడా, ఎందుకంటే ఈరోజు మన దగ్గర బాగా హ్యాపీగా బ్రతకవచ్చు, బట్ ఆఫ్టర్ మ్యారేజ్ ఎవరు చూసి వచ్చామో తెలియదు కదా. కాబట్టి ప్రతి పని కూడా వచ్చి ఉండాలి పిల్లలకి. కాబట్టి నేను ప్రతి పని కూడా నేర్పిస్తూ ఉంటానండి మెల్లిమెల్లిగా. అంటే వాళ్ళు చేయగలిగినవే లేండి, వాళ్ళు చేయలేని పనులు అయితే నేనే చేసుకుంటూ ఉంటాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ప్లీజ్ కామెంట్ బాక్స్లో నా నాకైతే షేర్ చేస్తూ ఉండండి మీ కామెంట్స్, ఎక్కడి నుంచి వీడియో చూస్తున్నారు, అలాగే వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. రైస్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకా కర్రీ కూడా అయిపోయింది. ఇంకా బాక్స్లో అయితే పెట్టేశాను అనమాట.
ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా ఇంకా పిల్లలకి చెయ్యాలండి. చూసారు కదా, దోశలు అయితే ఒక పక్కన వేస్తూ ఉన్నాను. మా పిల్లలకి దోశలు అంటే ఎక్కువ ఇష్టం అండి, కాబట్టి నేను ఎక్కువగా దోశలు అయితే వేస్తూ ఉంటాను. ఒక పక్క మా హస్బెండ్కి అయితే జొన్న రైస్ అయితే వండేసాను. ఇంకా దాన్ని బాక్స్లో పెట్టేస్తే బయట ఏదో ఒక కర్రీ తీసుకొని తింటారన్నమాట తను. నేను ఎక్కువగా కూడా ఫ్రెండ్స్ మా హస్బెండ్ ఆరోగ్యం గురించి కూడా నేను ఎక్కువ కేర్ అయితే తీసుకుంటాను అనమాట. ఇప్పటికీ కూడా స్టిల్ నాకు మ్యారేజ్ అయ్యి ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతున్నా, సో ఇప్పటికీ కూడా మా హస్బెండ్కి నేను రైస్ అనేది చాలా చాలా తక్కువ అండి, రైస్ పెట్టను అనమాట. ఎందుకంటే రైస్లోనే ఎక్కువ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి కాబట్టి జొన్నలు, రాగులు, అలాగే సజ్జలు, నెక్స్ట్ వచ్చి ఉంటాయి కదా ఫ్రెండ్స్ ఏంటి కొర్రలు, ఇంక ఇలాంటివి పెడుతూ ఉంటాను. ఎక్కువ చపాతీ ఇలాంటివి వేసి పెడుతూ ఉంటాను అనమాట. రైస్ అనేది తక్కువ అండి. ఎప్పుడన్నా నాకు హెల్త్ బాగాలేనప్పుడు మాత్రమే మా హస్బెండ్ రైస్ తింటారు, నేను చేయలేని పరిస్థితిలో ఉన్నప్పుడు. కానీ మా హస్బెండ్ నన్ను చాలా బాగా అర్థం చేసుకుంటారండి, నాతో చాలా సపోర్టివ్గా ఉంటారనమాట. కాబట్టి అంత దూరం నుంచి ఇక్కడ నేను హ్యాపీగా ఉండగలుగుతున్నాను. సో నా అన్న వాళ్ళు నా చుట్టూ ఎవరు లేకపోయినా మా హస్బెండ్ ఒక్కరే ఉన్నారన్న ధైర్యం అన్నమాట నాకు. ఓకేనండి, ఇంకా మేము డ్యూటీకి అయితే వెళ్ళి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంకా ఈవినింగ్ అనమాట. మా పిల్లలు చూసారు కదా, మా అమ్మాయి చూడండి ఎన్ని ఆశాలు వేస్తుంది ఇక్కడ. నేనైతే వీడియో షూట్ చేయలేదు అనుకుంటుంది, బట్ నేను ఆన్లో పెట్టేశాను. ఇంకా చాలా చాలా చేసిందండి. నేనైతే ఇంకా ఎడిటింగ్ చేసేసాను అనమాట అవన్నీ కూడా. మా హస్బెండ్ కూరగాయలు అలాగే కొన్ని స్నాక్స్ అయితే తీసుకొచ్చారు. పచ్చిమిర్చి ఒక హాఫ్ కేజీ పైనే ఉన్నాయి ఫ్రెండ్స్, కాబట్టి నేనైతే ఇంకా వాటిని శుభ్రంగా వాష్ చేసేసి మజ్జిగ పచ్చిమిరపకాయలు చేద్దామని అయితే పక్కన పెట్టాను. ఇవైతే నువ్వు ఉండలు అన్నమాట. పిల్లలకి చాలా హెల్త్కి మంచిదండి నువ్వు ఉండలు, నువ్వు పప్పు ఉండలు. ఇంక ఇక్కడైతే మిఠాయి ఉండలు తీసుకొచ్చారు, చాలా బాగుంటాయండి. మో మోతిచూరు లడ్డులు అంటారు కదా, సో చాలా హ్యాపీ, చాలా స్వీట్గా చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా చకోడీలు తీసుకొచ్చారు, అలాగే కొన్ని అయితే ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చారన్నమాట. ఇంక ఇవైతే స్నాక్స్ అన్నమాట పిల్లలకి. మా పిల్లలకి తీసుకొచ్చితే సమానంగా నాకు తీసుకొస్తారండి మా హస్బెండ్. ఎందుకంటే నాకు I mean lunch dinner కన్నా నాకు చిరుతిండ్లు ఎక్కువ తినడం అంటే ఇష్టం అన్నమాట. సో బిఫోర్ మ్యారేజ్ నుంచి మా హస్బెండ్కి తెలుసు చిరుతిండ్లు ఎక్కువ తింటానని. సో ప్రతిరోజు కూడా మా హస్బెండ్ పాపం తీసుకొచ్చి ఇస్తూ ఉంటారు నాకు. నిజంగా నాకు మా హస్బెండ్ దొరకడం నాకు చాలా హ్యాపీగా ఉంటుందండి. ఈ రోజుల్లో డబ్బు లేకపోయినా ఉండొచ్చు కానీ ఫ్రెండ్స్, ప్రేమ అనేది లేకపోతే అసలు ఉండలేం కదండి. బట్ నేనైతే నిజంగా చెప్పాలనుకుంటే చాలా చాలా హ్యాపీ అన్నమాట దానికోసం అయితే. ఇంక ఇక్కడైతే ఉల్లిపాయలు కట్ చేసేసాను ఫ్రెండ్స్. చికెన్ అయితే వండుకుంటున్నామండి. ఎన్ని రోజులకైతే చికెన్ అయితే ఇంట్లో వండుతున్నాను అనమాట నేను. ఎందుకంటే బర్డ్ ఫ్లూ వచ్చిందని చెప్పి చికెన్ బ్యాన్ చేశారు కదా, సో తీసుకురాలేదు. బట్ మా హస్బెండ్ ఆ రోజు తీసుకొచ్చారనమాట. ఇంకా నీట్గా అయితే ఉల్లిపాయలు కట్ చేసేసాను. ఇంక పచ్చిమిర్చి కూడా వాటర్లో వేసేసుకున్నానండి. ఇంక ఇవి కొద్దిగా మనం ఈనుపుల్లు ఉంటుంది కదా ఫ్రెండ్స్, దాంతో జస్ట్ అలా చిన్న ఘాట్లు పెట్టేసుకున్నా, లేదనుకుంటే చాక్తో చీల్చేసినా సరిపోతుందనమాట. మన నెల్లూరు వైపు అయితే ఈను పుల్ల, టెంకాయ పుల్లల చీపురు ఉంటుంది కదా, సో అందులో ఒక ఈను అయితే తీసుకొని జస్ట్ అవతలకి అవతలకి వచ్చేలాగైతే హోల్ వేసేస్తారు. ఆ తర్వాత మజ్జిగ అలాగే అందులో కొద్దిగా సాల్ట్ వేసేసి ఒక నైట్ అంతా నానబెట్టేస్తారు ఫ్రెండ్స్. ఆ తర్వాత ఇంకా ఎండలో వేయడం, మళ్ళీ తీసి మళ్ళీ అదే మజ్జిగలో వేయడం, మళ్ళీ మళ్ళీ ఎండలో వేయడం, మళ్ళీ అదే మజ్జిగలో వేయడం, ఆ మజ్జిగ అంతా ఇంకిపోయేంత వరకు అయితే ఇంకా అందులో వేస్తూ ఉంటారనమాట. సో అలాగా బాగా మంచికి మనకి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకైతే ఎండబెట్టేసి తర్వాత నూనెలో వేయించుకుని తింటే సూపర్ ఉంటుందన్నమాట. నాకు చాలా ఇష్టం అండి ఇది, పప్పుచారులో కానీ లేదనుకుంటే నెక్స్ట్ ఇది ఉంటుంది కదా మజ్జిగ పెరుగన్నంలో కానీ నాకు చాలా చాలా ఇష్టం అనమాట. మా చిన్నప్పుడైతే ఫ్రెండ్స్ మేము మా డాడీకి పొలం ఎక్కువ ఉండేది, పొలంలో పనిచేస్తూ ఉండేవారు. మా డాడీకి అన్నం తీసుకెళ్ళే వాళ్ళం అనమాట, సద్దన్నం అంటారు కదా. సో మజ్జిగ లేదనుకుంటే గంజితో తీసుకెళ్ళే వాళ్ళం అనమాట. అందులో మా అమ్మ ఎండుమిరపకాయ కాల్చేసి, ఎండుమిరపకాయ పొయ్యి మీద కాల్చి దాన్ని నలిపేసేవారు అనమాట. ఆ సద్దన్నంలో నలిపేసి ఉప్పు వేసేసి మినపప్పు పచ్చడి పెట్టేవారు ఫ్రెండ్స్ నంజెట్టుకోవడానికి. అది దోశల్లో వేసుకో అంటే మేము దోశలు పెట్టు పట్టుకొని రెండు చేతులతో అరచేతులతో ఇంకా ఒక పక్క అన్నం పెడుతూ ఉంటారు, ఒక పక్క అయితే ఏలుతో పచ్చడి పెడతారనమాట. సో తింటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. నాకు నిజంగా ఏమైనా పాత రోజులు నిజంగా మర్చిపోలేం కదండి. నిజంగా నాకు చాలా చాలా ఇష్టం అనమాట అలా తినడం. కొన్నిసార్లు మా మమ్మీ ఎక్కువ మజ్జిగేసి పెట్టేసేవారు అనమాట. అలాగే చాలా చాలా హ్యాపీగా ఉండేదాన్నండి మా పేరెంట్స్ దగ్గర అయితే. ఇవన్నీ కూడా ఇప్పుడు మెమరీస్గా అనుకోవడానికే తప్ప మళ్ళీ బ్యాక్కి వెళ్ళే స్థితి అయితే లేదు కదా.
ఉమ్, ఉమ్.
ఏమైనా ఎవరైనా సరే ఫ్రెండ్స్ హ్యా పేరెంట్స్ దగ్గర హ్యాపీగా ఉంటారు. అట్ the same time కొంతమంది అదృష్టం అనమాట, స్ట్రగుల్ అవ్వకుండా మంచి లైఫ్ అయితే కొంతమందికి దొరుకుతుంది.
పెళ్ళైపోయింది సార్కి.
బట్ నాకు మా హస్బెండ్ ప్రేమ చాలా చాలా ఎక్కువగా ఉన్నా సరే నేనైతే ఇంకా మా పిల్లల కోసం సపోర్ట్ల కోసం అయితే నేను ఒక పక్క డ్యూటీ చేసుకుంటూ ఒక పక్క నెక్స్ట్ యూట్యూబ్లో ఛానల్ పెట్టి ఇలా వీడియోస్ అయితే రన్ చేస్తూ ఉన్నాను అనమాట.
అప్పుడు కాదు, రీసెంట్గా అయిందమ్మా. ఉమ్. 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 ఎంగేజ్ మీద ఇంకా ఉంటా అంటే పెద్దోళ్ళ కనపడతాను అంతే.
బట్ మీ సపోర్ట్ ఉంటే నాకు కొంచెం సపోర్టివ్గా ఉంటుందన్నమాట. ప్లీజ్ మీ సపోర్ట్ కూడా ఉంటుందని నేను అనుకుంటున్నానండి.
అలా ఆవిడ ఎంత బాగా చూసుకుంటారమ్మ బాబు అంటూ అంటారు, ఇది చేశాను అది చేశాను అని చెప్పి మా దగ్గర వచ్చి చెప్తారు.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడైతే చాక్ తీసుకొని అయితే జస్ట్ అలా ఘాట్లు పెట్టేస్తున్నాను. నెక్స్ట్ అయితే మజ్జిగ అలాగే పెరుగు, మనకు హాఫ్ హాఫ్ లీటర్ పెరుగు ఉంటుంది కదండి, ఇంకా అందులో వేసేసి కొద్దిగా సాల్ట్ వేసేసి మనం నైట్ అంతా అలా ఉంచేసి ఇంకా ఎండలో వేసుకుంటే సరిపోతుంది అనమాట.
అదే మీ మేడంకి స్వీట్స్ తీసుకొచ్చాను ఆ, అంటే ఏదైనా క్లాస్లో ఏదైనా టాపిక్ వచ్చింది అనుకో అయితే అంటారు బాగా చూసుకోవాలి, ఉమ్, బాగా చూసుకోవాలమ్మా అమ్మాయిల్ని అని చెప్పి ఏమో చెప్తారు సార్.
ఎన్నో లేవు కదా ఫ్రెండ్స్ ఇవి, ఒక అర కేజీ పైనే ఉన్నాయన్నమాట. మా హస్బెండ్తో చెప్పాను నేను, ఒక ఐదు కేజీలు తీసుకురండి పడదామన్నాను, తెస్తానన్నారనమాట.
కానీ బాగా మాట్లాడతారు, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు.
సమ్మర్లో పట్టాలి.
ఫేర్వెల్ ఉంటుందా సీనియర్ ఇంటర్లో?
సీనియర్ ఇంటర్లో ఉంటుంది, ఎంసెట్ అయిపోయిన తర్వాత.
ఓకేనండి, మీరేం వంటలు చేశారు సమ్మర్లో?
ఏ
వడియాలు పెట్టారా లేదనుకుంటే ఆ పచ్చళ్ళు పట్టేశారా?
అయితే ఇంకా వీళ్ళకి అవ్వలేదు అయితే సీనియర్స్కి.
ప్లీజ్ కమెంట్ అయితే చేయండి.
వాళ్ళకి ఎంసెట్ అయిన తర్వాత ఉంటుంది.
ప్లీజ్ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా కామెంట్ బాక్స్లో అయితే ప్లీజ్ మీరు ఎక్కడి నుంచి వీడియో చూస్తున్నారో కామెంట్ అయితే చేయండి. సో మా నెల్లూరు వాళ్ళు ఎవరైనా పర్టికులర్గా చూస్తుంటే ప్లీజ్ లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్
అవేనమ్మా.
టైం పోటీ.
చేసుకోండి. ప్లీజ్ కామెంట్ ద్వారా నాతో మాట్లాడుతూ ఉండండి. ఇంక ఇక్కడ చూసారు కదండి, మా అమ్మాయి ఏదో తెచ్చుకొని దాచుకుందంటే మా పెద్ద అమ్మాయి తీసుకొచ్చి రివీల్ చేసేసింది అనమాట వాటిల్ని. ఇంక ఇలా ఉంటుందండి పిల్లలతో. నిజంగా మా నలుగురు పిల్లలతో నాకైతే మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఒక వాళ్ళైతే సిక్స్కి లేస్తారండి, సెవెన్ ఫిఫ్టీన్ వరకు రచ్చరచ్చగా ఉంటారు, స్కూల్కి వెళ్ళిపోతారనమాట. మళ్ళీ ఈవినింగ్ సిక్స్కి వస్తారు, అందరు నలుగురు ఒకే దగ్గర ఉంటారు. ఇంకా సినిమా చూపించేస్తారు ఫ్రెండ్స్ నాకైతే. ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే చేస్తూ ఉన్నాను.
ఫేస్ ఒకటే.
వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు బాయ్, కీప్ స్మైల్.